నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వాళ్లకు రేపు మార్చ్ ఇరవైవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తోంది. చేసే పనులు లాభదాయకంగానే పూర్తి కాబోతూ ఉన్నాయి. ధన ఆదాయం అనేది బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనేవి నెరవేరబోతూ ఉన్నాయి. ఇక దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు కానీ మీ యొక్క పనులు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. భార్యాభర్తల మధ్య ఉండే చిన్నపాటి గొడవలు తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కొత్తగా వివాహమైనటువంటి వాళ్లకు ఒక మంచి శుభవార్త మిమ్మల్ని ఆనందానికి గురి చేయబోతోంది. ఈ రాశి వ్యాపారులకు వ్యాపారపరంగా అద్భుతమైన స్థితి అనేది పొందుతారు. మీ వ్యాపారంలో చక్కగా లాభాలను చూస్తారు. మీరు చేసే పనులు త్వరగానే పూర్తి అవుతాయి. ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా మంచి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగులకు మీ ఉద్యోగ సంస్థలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మీ పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. చేసేటటువంటి పనులు అనేవి విజయవంతంగా పూర్తి అవుతాయి. ఇక అదేవిధంగా విదేశాలలో ఉద్యోగం పొందడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. అలాగే విద్యకు సంబంధించినటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. ఈ రాశి వ్యక్తులకు ఎన్నో విధాలుగా కూడా శుభయోగాలను మీరు పొందుతారు. అనవసర ఖర్చులను తగ్గించుకుంటారు. వృత్తిపరంగా వీళ్లకు నూతన అవకాశాలు వచ్చే సూచన కనిపిస్తోంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులకు అనుకూలమైన సమయం. ఆయిల్ ఎక్స్పోర్ట్స్ ఇంకా ఇంపోర్ట్స్, టెక్స్టైల్స్, పౌల్ట్రీ ఇలా పలు రంగాలకు చెందిన వాళ్లకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అనవసర ఖర్చులను తగ్గించుకుంటారు. ఇక రేపటి రోజున ఇంట్లోని పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. చేసే పనులను శ్రద్ధగా చేస్తారు. అందులో ఖచ్చితంగా విజయాలు అనేవి పొందుతారు. రేపటి రోజున కుటుంబ సభ్యులతోటి సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో ఉండేటటువంటి మనస్పర్ధాలు తొలగిపోతాయి. పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. గృహమంతా కూడా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామిని ఆరాధించినట్లయితే శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.